పెట్టిన బెండకాయ కూరకి సామాగ్రి ఇవండి. ఆవాలు, జీలకర్ర, చింతపండు, శనగపప్పు, పసుపు, ఎండుమిరపకాయలు, తగినంత కారం వేసుకోండి. మినపప్పు, ఇంగువ, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, తగినంతగా కారం వేసుకోండి కారం కావాలనుకున్నారు. పెట్టిన బెండకాయ కూర అండి. ఇది శుభ్రంగా కడిగేసుకుని ఆరబెట్టేసుకోండి. నేను కడిగేసుకుని ఆరబెట్టేసుకున్నాను. ఇలా కూరకి ఇలా ముక్కలు తరుక్కోండి. ఈ ముచ్చుకులు ఇవి తీసేసేయండి. ఇప్పుడు నేను పోపులో వేస్తున్నాను చూడండి. నూనె వేసాను, ఇందులో నూనె వేసా. తర్వాత శనగపప్పు, తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇవి ముందు వేయించుకోండి. వేసుకోండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకోండి. మళ్ళీ వేగించుకోండి. ఇంగు వేసుకోండి, ఇంగువే బాగుంటుంది చక్కగా దాంట్లో. ఇంగువ వేసుకోండి. వేగిపోయిందండి పోపు. బెల్లంతో పెట్టిన బెండకాయ కూర అండి. ఇప్పుడు ఈ పోపులో ఈ బెండకాయలు వేసేసుకోవాలి. నాలుగు పక్కలకి కలిపేసుకోవాలి. నూనె అంటుకుంటుంది కాస్త, నాలుగు పక్కలకి అంటుకుంటుంది. అలా రౌండ్గా తిప్పుకుంటూ కలుపుకోండి. నూనె చాలకపోతే కొంచెం నూనె వేసుకోండి. మళ్ళీ కాస్త మగ్గిన తర్వాత ఉప్పు వేద్దాం. ఇలాగ మగ్గుతుంది అనమాట. ఇలా రౌండ్గా చేస్తే నూనె అంటుకుంటుంది దాంట్లో. రౌండ్గా తిప్పాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోండి, మగ్గుతుంది. దీన్ని మూత తీసాక ఇలా చూసుకోండి. ముక్క ఇలా చూసుకుంటే అలా మెత్తగా మురిగినట్లు లెక్క. దాంట్లో కాస్త సరిపడా ఉప్పు వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. సరిపడా ఇలా ఉప్పు వేసుకోండి. సరిపోతే తర్వాత మళ్ళీ వేసుకోండి. ఉప్పు వేసుకుని ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చింతపండు రసం తగినంతగా వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఉప్పు కలిపాక నేను నానబెట్టేసుకున్నాను ఇందాకే పావు గంట క్రితం. పులుపు మీకు ఎలా కావాలంటే అలా, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, సరి సమానంగా వేసుకోండి, బాగుంటుంది. బెల్లం పెట్టింది కదా, బెల్లం తగలాలి కదా బెండకాయలోకి, సరిపడా వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. మళ్ళీ ఇంకోసారి కలుపుకోండి. ఉప్పు వేసాక కలపడం, మళ్ళీ రసం వేసాక చింతపండు రసం వేసాక కలుపుకోవడం. ఎక్కువ కలపకండి, మళ్ళీ ముక్కల కింద విడిపోతుంది. అలా ఉంటేనే బెండకాయ ముక్కలు బాగుంటాయి, విడిపోకూడదు. ఆ తర్వాత తీపి వేసుకున్న వాళ్ళు కాస్త కావాలనుకున్న వేసుకోండి. నేను కొంచెం వేసుకుంటున్నాను, ఎక్కువ అక్కర్లా, లైట్గా వేసుకోండి. బెల్లంతో పెట్టిన బెండకాయ కూడా అదే కరిగిపోతుంది బెల్లం.
ఒక్క 10 నిమిషాలు మూత పెట్టండి, అంతా కలిసిపోతుంది. ఇది బెల్లంతో పెట్టిన బెండకాయ కూర. ఇలా ముక్కలు విడిపోకుండా అవి చక్కగా నిదానంగా వేసుకోండి. లైట్గా వేసుకోండి, కారం ఎక్కువ అక్కర్లేదు. కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, అంతే. ఓ మాట ఇలా తిరగేసుకోండి, సరిపోతుంది, అదే కలిసిపోతుంది. ముక్కలు విడిపోకుండా చేసుకోండి. కొంచెం కారం కావాలనుకున్న వేసుకోండి. బెల్లంతో పెట్టిన బెండకాయ కూర కప్పులోకి తీసేసాను. మీకు కావాలంటే కొంచెం కారాలు కావాలంటే పచ్చిమిరపకాయలు అవన్నీ వేసుకోండి, బెల్లం, చింతపండు పులుసు. దీనిపైన కాస్త ఇలా కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది. వరిపిండి కూడా కావాలంటే వరిపిండి కూడా వేసుకోండి, నేను వేయలేదు, సరిపోతుంది నాకు. అది.